నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మహాజన సోషలిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షులు వైకే విశ్వనాథ్ గారి పుట్టినరోజు ఈరోజు. ఈ సందర్భంగా ఆయన గురించి మరి ఆయన ఉద్యమ నేపథ్యం తదితర విషయాలు తెలుసుకుందాం. గత ముప్పై ఏళ్లుగా ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేసి విజయం సాధించిన ఎంఆర్పిఎస్ అధినేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి అడుగుజాడలో ఉద్యమ తొలినాళ్ళ నుంచి నేటి వరకు వెన్నంటూ నడుస్తూ కృష్ణమాదిగ అడుగుజాడల్లో ఆయన ఏమి చెప్పినా తూచా తప్పకుండా పాటిస్తూ ఉద్యమాన్ని నిరంతరం ప్రజల్లోకి తీసుకువెళ్తున్న వ్యక్తి డాక్టర్ వైకే విశ్వనాథ్ గారు. ఈయన అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం వెలమకూరు అనే గ్రామంలో ఎర్రవాండ్ల గురవయ్య లక్ష్మమ్మ దంపతులకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ ఆరో తారీఖున జన్మించారు. ఈయన ఉన్నత విద్యావంతులు, M A politics, M A sociology, M A administration, L L M master of లాలో కూడా ఆయన పట్టభద్రులయ్యారు. అదేవిధంగా ఎంఏ పాలిటిక్స్లో పిహెచ్డి పట్టా కూడా పొందారు. ఇక ఆయన ఉద్యమ నేపథ్యం చూసుకుంటే ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ అడుగుజాడలో నడుస్తూ ఎస్సీ వర్గీకరణ లక్ష్యమే ధ్యేయంగా కృష్ణమాదిగే మాటే మాట బాటగా, ఆశ శ్వాసగా, ఉద్యమమే ఊపిరిగా పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ మాసంలో అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గ కో కన్వీనర్గా తన ఉద్యమ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. ఫ్యాక్షన్కు నిలవమైన తాడిపత్రి నియోజకవర్గంలో ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని పల్లె పల్లెకు, గ్రామ గ్రామానికి తీసుకెళ్లి ఉద్యమ నిర్మాణంలో కీలక పాత్ర పోషించడం ఆయనకే చెల్లింది. ఈ విధంగా పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ పద్నాలుగు వరకు కృష్ణమాదిగ గారి పిలుపునందుకొని నియోజకవర్గ, జిల్లా, రాజధాని కేంద్రాల్లో మరియు రాయలసీమ ప్రాంతంలో జరిగిన ప్రతి సభలకు, సమావేశాలకు హాజరవుతూ జన సమీకరణ చేస్తూ ఎంఆర్పిఎస్ ఉద్యమ భావజాలాన్ని, ఎస్సీ వర్గీకరణ ప్రాముఖ్యతను మాదిగ ప్రజానానికి తెలియజేస్తూ నిరంతరం శ్రమించిన వ్యక్తి. అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఉద్యమ చరిత్రలో మొట్టమొదటి మైలురాయిగా నిలిచిపోయిన పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున అప్పటి చిత్తూరు జిల్లా నారావారిపల్లి నుంచి సీఎం చంద్రబాబు ఇంటి నుంచి ప్రారంభమైన మాదిగ మహా పాదయాత్ర దండోరా ఉద్యమానికి యువసేన అధ్యక్షులుగా దాదాపు యాభై ఎనిమిది రోజుల పాటు పదకొండు వందల కిలోమీటర్లు సాగిన ఈ పాదయాత్రకి నిబద్ధత కలిగిన యువసేన అధ్యక్షులుగా, అధినేత వెంబడి అంగరక్షకుడిగా ఆయన ఆదేశాలకు కట్టుబడి పాదయాత్రలో పాల్గొన్న ఆయన జీవితంలో మరుపురాని ఘట్టంగా ఆయన చెబుతూ ఉంటారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ సాధన కోసం పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ మాసంలో సికింద్రాబాద్లోని బన్సీలాల్పేటలో కృష్ణమాదిగ గారు చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షలో కూడా mrps ఉద్యమం ఉప్పెనలా రాష్ట్రమంతా వ్యాపించిన కారణం నేపథ్యంలో కూడా తెలబండ్ల రవి మాదిగ తాడిపత్రిలో ఆయన ఆత్మార్పణ చేసుకున్న సందర్భంగా కూడా ఏడు రోజుల పాటు తాడిపత్రి పట్టణంలో బంద్ నిర్వహించి రవి మాదిగ స్ఫూర్తిని ప్రపంచానికి చాటారు. అలాగే పోలీసుల చేత అనేక ఇబ్బందులను, నిర్బంధాలను ఎదుర్కొన్న వ్యక్తిగా కృష్ణమాదిగ ఆదేశాలను, కార్యాచరణను అమల్లో పెడుతూ షెడ్యూల్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ కోసం నిరంతరం శ్రమించాడు ఆయన. అనంతపురం జిల్లా కేంద్రంలోని ఎస్కేయు విజయనగర్ లా కళాశాలలో న్యాయశాస్త్రం చదువుతున్న సమయంలో కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం నుంచి రెండు వేల ఒక్క సంవత్సరం వరకు అనంతపురం జిల్లా మాదిగ ఉద్యోగుల సమాఖ్య జిల్లా కూడా అధ్యక్షుడిగా కూడా పనిచేసిన చరిత్ర ఆయనకుంది. షెడ్యూల్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ ద్వారా ఆమె విశ్వనాథ్ గారి భార్యకు పద్మావతి కళాశాలలో లెక్చరర్గా ఉద్యోగం వచ్చిన వెంటనే ఆయనకున్న ఉద్యోగాన్ని రాజీ రాజీనామా చేసి తిరుపతి జిల్లా కోర్టులో లా ప్రాక్టీస్ మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో మాస్టర్ ఆఫ్ లా పూర్తి చేశారు. ఆ సమయంలోనే విశ్వవిద్యాలయంలోని ఉద్యోగుల్ని, విద్యార్థుల్ని సమన్వయం చేస్తూ అనేక ఉద్యమాలను నిర్వహిస్తూ ఉద్యమాన్ని విస్తృతపరిచారు. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం నుంచి త్రిలింగ ప్రజాప్రగతి పార్టీ అభ్యర్థిగా అసెంబ్లీకి పోటీ చేసి ఎస్సీ వర్గీకరణ ఆవశ్యకతను అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేశారు. రెండు వేల తొమ్మిది సంవత్సరం నుంచి మాదిగ లాయర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యత వహిస్తూ ఉమ్మడి రాష్ట్రంలోని మూడు వందల ముప్పై ఎనిమిది కోర్టులు తిరిగి మాదిగ లాయర్లను ఏకం చేయడంలో, సంఘటితం చేయడంలో ప్రధాన పాత్ర పోషించారు. రెండు వేల పదకొండవ సంవత్సరం mrps ఉద్యమ చరిత్రలో మొట్టమొదటిసారిగా దేశ రాజధాని ఢిల్లీలో జంతర్ మంతర్లో జరిగిన మాదిగ లాయర్స్ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడంలో ప్రధాన భూమిక పోషించారు. అదేవిధంగా అప్పుడు సీఎం కిరణ్ కుమార్ రెడ్డి కాన్వాయ్ను కూడా ఆంధ్ర భవన్లో పదిహేను నిమిషాల పాటు అడ్డుకొని భద్రతా సిబ్బందికి చెమటలు పుట్టించారు. అలాగే రెండు వేల పన్నెండవ సంవత్సరంలో మాదిగ లాయర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధికార ప్రతినిధిగా తెలంగాణ విభజనలో కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు ఆయన సమైక్యాంధ్ర ఉద్యమం వృద్ధితంగా నడుస్తున్న నేపథ్యంలో కూడా ప్రత్యేకాంధ్ర కావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నినదించిన మొనగాడు. అదేవిధంగా గుంటూరులో జరిపిన ర్యాలీని కూడా ఆయన ముందుండి నడిపించిన సంఘటనలు ఉన్నాయి. అలాగే కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు మహాజన సోషలిస్ట్ పార్టీ భావజాల రూపకల్పనలో ఎన్నికల కమిషన్ నిర్వహించిన అనేక మౌఖిక చర్యలను ఎదుర్కోవడంలో ప్రధాన పాత్ర పోషించారు. రెండు వేల పదిహేడవ సంవత్సరం నవంబర్లో తెలంగాణ ప్రభుత్వం కృష్ణమాదిగ గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ముప్పై ఆరు రోజుల పాటు జైల్లో వేయించడంతో పాటు అక్కడే ఉండి మాదిగ లాయర్స్ లాయర్స్ ఫెడరేషన్ జాతీయ అధికార ప్రతినిధిగా బాధ్యత నిర్వహించి కృష్ణమాదిగ అభిప్రాయానికి అభిమానానికి పాత్రుడయ్యారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది సంవత్సరం జనవరి నుంచి మాదిగ లాయర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులుగా రెండు వేల ఇరవై మూడు జనవరి పదకొండు వరకు నిజాయితీతో నిబద్ధతగా పనిచేసిన చరిత్ర ఆయనది. అదేవిధంగా వర్గీకరణ కోసం ఇరవై ఏడేళ్ల తన సంకల్పాన్ని, మాదిగ జాతి పట్ల ఉన్న నిబద్ధతను, నైతికను గుర్తించి ఎంఆర్పిఎస్ అధినేత రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జనవరి పదకొండవ తారీఖున కర్ణాటక రాజధాని బెంగళూరులో నిర్వహించిన జాతీయ కార్యవర్గ సమావేశంలో మహాజన సోషలిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖకు సంబంధించి రాష్ట్ర అధ్యక్షులుగా విశ్వనాథ్ను ఎన్నుకున్నారు. ఆ పదవికి కూడా వన్నె తెచ్చే విధంగా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా వెంటనే పర్యటించి ఆ అనేక చోట్ల ఉద్యమాన్ని బలోపేతం చేయడంలో ప్రథమ పాత్ర పోషించిన వ్యక్తి. ఉన్నత విద్యావంతుడై ప్రభుత్వ ఉద్యోగిని, న్యాయ వృత్తిని వదిలిపెట్టి ఎస్సీ వర్గీకరణ సాధన కోసం కృష్ణమాదిగ గారు ఏ ఆదేశాలు ఇస్తారో, ఎక్కడికి వెళ్ళి పనిచేయమంటారో అక్కడికి వెళ్ళి నిబద్ధతతో పనిచేస్తూ రాష్ట్రంలో రాజకీయ వ్యవస్థకు పునాదులు వేయాలని, భారత రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించే సంక్షేమ పాలన అందించే రాజ దిశగా రాజకీయ నిర్మాణంలో భాగస్వాములు కావాలని, మీరు మరెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించి జాతికి ముందుండి సేవ చేయాలని మహాజన సోషలిస్ట్ పార్టీ తరపున ప్రజలందరిలో తలలో నాలుగుగా ఉంటూ అందరి సమస్యలు తీరుస్తూ ఉండాలని కోరుకుంటూ MSP NEWS తరపున మరోసారి మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.